లార్డ్. మహోన్నతుడును మహాగణుడు యేసునామములో మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. పిల్లారా, బాగున్నారు కదా? ఈ సమయంలో కొన్ని నిమిషంలో దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడి మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఈరోజు చాలా మంది కూడా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని వైపు మీ చేతులు ఎత్తుతూ ఉన్నారు. కానీ మీరు చేసినటువంటి ప్రార్థనకు ప్రతిఫలం రావట్లేదు. మీరు చేతులు ఎత్తుచున్నప్పుడు మీ చేతులను ప్రభువు చూడట్లేదు. దానికి గల కారణం ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనంలో మనం చూసినట్లయితే ఈ విధంగా రాయబడి ఉంది. వాక్యంలోని దాన్ని చూద్దాం. మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్ములను చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మల్ని కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి అని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మన ప్రార్థనకు ఎందుకు జవాబు రావట్లేదనంటే, మన జీవితంలో మనము కలిగి ఉన్నటువంటి దుష్క్రియలను బట్టి, లేదా మన జీవితంలో మనం చేస్తున్నటువంటి పాపపు కార్యములను బట్టి మనం చేస్తున్నటువంటి ప్రార్థనకు ప్రతిఫలం రావట్లేదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఏ అంశం నిమిత్తమైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నావో, ఏ సహాయం కోసమైతే దేవుని వైపు నీ చేతులు ఎత్తుతూ ఉన్నావో, అటువంటి నీవు నిన్ను నిన్ను విమర్శించుకొని ఒకసారి నీ యొక్క పాపపు క్రియలను, నీ జీవితంలో ఉన్న దుష్కార్యములను తొలగించుకొని రక్తంతో కూడి ఉన్నటువంటి నీ చేతులను కడుక్కున్నట్లయితే ప్రభువు నీ జీవితంలో కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ రీతిగా మిమ్మల్ని మీరు శుద్ధీకరించుకునేటువంటి కృపలోనికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ నడిపించును గాక. ఆమేన్.